ఏ చోట మొదలైందో వలస,
యుద్ధభూమిలో తెలుగు జవాన్ వీరమరణం పొందాడు.
అగ్గిలా రగిలిన ఆశయం ఎక్కడో
వీరుడా నీకు వందనం.
మాయమైనావులే నీలో
మన వీర jawan murali naik కోసం ఒక నిమిషం మనం మౌనం పాటిద్దాం.
నువ్వెప్పుడో.
భారత్ పాక్ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. మన తెలుగు jawan murali naik వీరమరణం చెందారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఇక దేశ రక్షణలో భాగంగా మరణించిన Murali Naik ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా నివాళులర్పించారు.
అందులో చేరిన వ్యక్తుల్లో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ ఈ జిల్లా వాసి.
మురళీ నాయక్ మన సైనికుని కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలను ఇచ్చిన వీర అమరుడు మురళీ నాయక్ నివాళులు అని ఆయన ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు. అంతేకాదు, ఆయన కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. ఇది ఇలా ఉండగా దేశ రక్షణలో అమరుడైన మురళీ నాయక్ మృతిపై తీవ్ర దిగ్భ్రాంతికి లోనైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడారు. మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన మురళీ త్యాగం ఎప్పటికీ మరువలేనిది, దేశమంతా గుర్తు పెట్టుకుంటుందని ముఖ్యమంత్రి వారితో అన్నారు. ఇరవై ఐదేండ్ల వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం తెలిపారు. యుద్ధ భూమిలో వీరమరణం పొందిన మురళీ నాయక్ స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గానికి చెందిన కల్లీతండ గ్రామం. దేశ భద్రతలో తన ప్రాణాలను పణంగా పెట్టి వీరమరణం పొందిన మురళీ నాయక్ త్యాగం మనం దేశం ఎప్పటికీ మరువలేనిది. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి వైఎస్ జగన్ తెలిపారు. అంతేకాదు, మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని మంత్రి లోకేష్ కూడా అన్నారు. ఆయన అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహిస్తామని చెప్పారు. మంత్రి లోకేష్ కూడా ఆపరేషన్ సింధూర్ యుద్ధభూమిలో పోరాడుతూ అమరుడైన మురళీ నాయక్ మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే మురళీ మృతితో గ్రామం మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. దేశ రక్షణలో ఉన్న మన తెలుగు జవాన్ ప్రాణాలు అర్పించారు. పాకిస్తాన్ కుటిల బుద్ధికి వీర జవాన్ బలైపోయాడు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ భారత యుద్ధ నేపథ్యంలో ప్రాణాలు అర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారికంగా పాకిస్తాన్ సైన్యం ఎల్ఓసి వద్ద రెచ్చగొట్టు చర్యలకు దిగుతుంది. యుద్ధ విమానాలు ప్రయోగిస్తూనే ఉంది. ప్రధానంగా మన భారత సైనికులను, పౌరులను లక్ష్యంగా చేసుకుని ఈ దుశ్చర్యకు పాల్పడుతుంది.
ఇక ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధభూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందడం ఇక నన్ను తీవ్ర ఆవేదనకు గురిచేసింది అంటూ నారా లోకేష్ గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఇలా అనేక మంది సెలబ్రిటీలు, పొలిటీషియన్లు అందరూ కూడా మన వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గురించి అందరూ ట్వీట్ చేస్తున్నారు. మరోసారి మురళీ నాయక్కి జై హింద్.